హాయ్ అండి, welcome to Sandhya Homemade. ఈరోజు వీడియోలో ఆరెంజెస్ తెచ్చుకున్నప్పుడు ఆరెంజ్ పైన ఉన్న తొక్కలతో ఆరెంజ్ పీల్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో, అలాగే మంచి ఫేస్ ప్యాకింగ్ కూడా చూపించబోతున్నాను. ఎలాగో సమ్మర్ వచ్చేసింది కదా, అందరి ఫేస్లు ట్యాన్ అయిపోతూ ఉంటాయి. ట్యాన్ రిమూవల్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే ఆరెంజెస్ తెచ్చుకున్నప్పుడు ఆ తొక్కలు పడేయకుండా వాటిని స్టోర్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని ఇలా ఎండలో పెట్టేసుకోండి. ఒక త్రీ ఫోర్ డేస్ పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా డ్రై అవుతాయి అనమాట. నేను తెచ్చుకున్నవి అయితే కొంచెం గ్రీన్ కలర్లో ఉన్నాయి, అవి కూడా డ్రై చేసుకున్నాను. ఏవైనా పర్లేదండి, ఎంత బాగా ఎండితే అంత త్వరగా పౌడర్ అవుతాయండి మనకి. ఇలా విరిపితే ముక్కలు అవ్వాలన్నమాట. అలా డ్రై అయితే సరిపోతుంది. ఇంకా మనం మిక్సీకి వేసుకోవచ్చు. వీలైనంత సాఫ్ట్గా మిక్సీ పట్టుకోండి. ఒకవేళ బరగ్గా ఉంటే కొంచెం జల్లించేసుకోండి. బరగ్గా ఉన్నా పర్లేదు, మనకి స్క్రబ్బర్లా యూస్ చేసుకోవచ్చు. సాఫ్ట్గా ఉంటే ఫేస్ ప్యాక్లైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫేస్ ప్యాక్ని కూడా చూపిస్తున్నాను. ఒక స్పూన్ వరకు శనగపిండి, ఒక స్పూన్ వరకు మనం మిక్సీ పట్టుకున్న ఈ ఆరెంజ్ పీల్ పౌడరు, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకోండి. మొత్తం అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. మనం ఫేస్కి యూస్ చేస్తున్నాం కాబట్టి కస్తూరి పసుపు యూస్ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా కలుపుకున్న దాన్ని ఫేస్కి, హ్యాండ్స్కి, నెక్కి అప్లై చేసుకోవచ్చు. సమ్మర్లో ఫేస్ అంతా ట్యాన్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఎండలోంచి వచ్చిన వెంటనే ఇలా ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుంటే ఆ ట్యాన్ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా ఎండ కూడా ఉంటుంది కాబట్టి ఒకేసారి డ్రై చేసేసుకొని పౌడర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కావాల్సినప్పుడల్లా ఫేస్ ప్యాక్స్లో వేసుకొని యూస్ చేసుకోవచ్చు ఇయర్ మొత్తం. ఈ ప్యాక్ కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఇలా ఫస్ట్ స్క్రబ్ చేసేసుకోండి. తర్వాత వాష్ చేసుకొని చూడండి, ట్యాన్ అయితే బాగా రిమూవ్ అవుతుందండి. ఇప్పుడు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవచ్చు. వారానికి రెండు సార్లైనా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.